వికారాబాద్ జిల్లాలో జరిగిన రాజకీయ, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై జిల్లా రౌండప్ ఇప్పుడు చూద్దాం.
ముప్పై ఐదవ జాతీయ రహదారుల భద్రతా ఉత్సవాలను పురస్కరించుకుని జిల్లాలోని తాండూర్, పరిగి, కొడంగల్, వికారాబాద్ నియోజకవర్గాల్లో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలోని పలు ప్రాంతాల్లో రోడ్డు భద్రతపై ప్రజలకు అవగాహన కల్పించారు. వాహనదారులు, విద్యార్థులతో రోడ్డు ప్రమాదాల నియంత్రణ, నివారణపై ప్రతిజ్ఞ చేయించారు. వివిధ వాహనాల డ్రైవర్లకు గులాబీ పూలు అందించి రోడ్డు నిబంధనలను పాటించాలని కోరారు. ప్రమాదాల నివారణలో అందరి భాగస్వామ్యం అవసరమని జిల్లా ఎస్పీ కోటిరెడ్డి తెలిపారు.
రోడ్డు భద్రతా సూత్రాలను తప్పకుండా పాటిస్తాను.
పర్యావరణ పరిరక్షణ కోసం పోరాడే వారికి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హామీ ఇచ్చారు. జిల్లాలోని పరిగి నియోజకవర్గంలో జరిగిన పార్టీ కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా కేటీఆర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ పరిగి నియోజకవర్గంలోని దామగుండంలో ఏర్పాటు చేయబోతున్న రాడార్ స్టేషన్ కారణంగా పర్యావరణం దెబ్బతింటుందని చెప్పారు. అందుకే తమ ప్రభుత్వ హయాంలో దాని ఏర్పాటుకు అనుమతి ఇవ్వలేదన్నారు. రాడార్ కేంద్రానికి వ్యతిరేకంగా ఉద్యమం చేయాలని పిలుపునిచ్చారు.
మా పూడూరులో పన్నెండు లక్షల చెట్లు తీసేస్తారట. మూడు వేల ఎకరాల అటవీ భూమి అడవిని నాశనం చేసి అక్కడ రాడార్ అనేది ఏదో పెడతారట. దీనివల్ల అక్కడ ఉండే పర్యావరణం దెబ్బతింటది, దీనివల్ల అక్కడ ఉండే పక్షులు దెబ్బతింటాయి, ప్రాణులు దెబ్బతింటాయి, అక్కడ రేడియేషన్ వల్ల జీవ వైవిధ్యం మొత్తం దెబ్బతింటది, అది వద్దు అనే మాట ఇవాళ ఇక్కడ వాళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు. అది మాకు తెలుసు కాబట్టే గత పదేళ్ళుగా దాన్ని కానీయలేదు. కానీ ఇవాళ వీళ్ళు రాగానే పది రోజుల్లోనే ఆగమాగం పన్నెండు లక్షల చెట్లు కొట్టేసే ప్రాజెక్టుకు వీళ్ళు జెండా ఊపితే మరి ఎక్కడ పోయి పర్యావరణవేత్తలు, ప్రశ్నించే గొంతులు నేను అడుగుతా ఉన్నా.
తాండూరు అనగానే కంది పండించే రైతులు గుర్తుకు వస్తారు. మంచి నేల స్వభావం, నీళ్లలోని పోషకాలు, వాతావరణ పరిస్థితులు ఉండటంతో తాండూరులో పండించే కందికి కేంద్ర ప్రభుత్వం భౌగోళిక గుర్తింపు ప్రకటించింది. దీంతో ఈ సీజన్లో తాండూరు మార్కెట్ కమిటీ యార్డ్లో కందుల కొనుగోలు జోరందుకున్నాయి. ప్రభుత్వ మద్దతు ధరకు మించి రేటు పలుకుతుండటంతో రైతుల పంట పండిందని చెప్పవచ్చు. జిల్లా పరిధిలోని ఇరవై మండలాల్లో కంది పంట సాగు చేస్తున్నారు. ఈ వానాకాల సీజన్లో సుమారు ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షల ఎకరాల్లో కంది పంట సాగు చేశారు. పంట విస్తీర్ణం ప్రకారం జిల్లాలో ఎనిమిది నుండి పది లక్షల క్వింటాల వరకు కందులు ఉత్పత్తి అవుతాయని అంచనా. ప్రస్తుతం ఒక క్వింటాలు కందులు తొమ్మిది వేల ఎనిమిది వందల నుంచి పదివేల వంద రూపాయల వరకు ధర పలుకుతున్నాయి.
ఈ సంవత్సరానికి గాను ఆరు అరవై ఏడు వేల క్వింటాలు మార్కెట్కు వచ్చి ఉన్నాయి. ఈ కందులు ప్రస్తుతం రేటు పదివేల నుండి పదివేల ఏడు వందల వరకు కలదు.
ఇది కందులు వ్యాపారస్తులు ఎక్కువగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఎగుమతి చేస్తూ ఉంటారు. మార్కెట్లో అన్ని రకాల సరుకులు ఈనాం ద్వారానే క్రయ విక్రయాలు జరుగుతూ ఉంటాయి.
బీసీ ఉద్యమంలో వికారాబాద్ అగ్రస్థానంలో ఉండాలని, బీసీల ఐక్యతకు ఇక్కడి నుంచే నాంది పలకాలని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. వికారాబాద్ పట్టణంలో బీసీ హక్కుల సాధన కోసం యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశానికి ఎమ్మెల్సీ కవిత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అన్ని వైపుల నుంచి ఒత్తిడి తీసుకువచ్చి బీసీ ఉద్యమాన్ని ఉధృతం చేయాలని పిలుపునిచ్చారు. బీసీలకు నిర్ణయాధికారం వచ్చేంత వరకు పోరాటం కొనసాగించాలన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు.
ఎప్పుడైతే బీసీలకు ప్రత్యేకంగా రాజకీయంగా రిజర్వేషన్లు అమలవుతాయో అప్పుడే మహిళా బిల్లులో కూడా బీసీ కోటా వచ్చేటటువంటి అవకాశం ఉంటుందని ఆనాడు చెప్తే, ఆ తదనంతరం బీసీలకు సంబంధించినటువంటి అనేక అంశాల మీద పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
పద్నాలుగవ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని వికారాబాద్ జిల్లాలోని తాండూర్, పరిగి, వికారాబాద్, కొడంగల్ నియోజకవర్గంలో ఓటర్ల దినోత్సవం నిర్వహించారు. ఆయా నియోజకవర్గంలోని విద్యార్థులు, యువకులతో భారీ ర్యాలీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఓటు హక్కు ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించారు. తాండూరు పట్టణ కేంద్రంలో జాతీయ ఓటర్ల దినోత్సవం పురస్కరించుకుని ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన సందేశాన్ని ప్రదర్శించారు. దోమా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఓటు ఆవశ్యకతపై చేసిన లఘు చిత్రం రాష్ట్ర స్థాయిలో రెండవ బహుమతి దక్కించుకుంది. పద్నాలుగవ జాతీయ ఓటర్ దినోత్సవ వేడుకలో విద్యార్థులకు గవర్నర్ బహుమతులను అందజేశారు.